పడుకో.
మన వాటర్ బాటిల్స్ రెడీగా ఉన్నాయి. ఆయాలను వాటర్ ఇప్పిమని చెప్పాము. ఎవరు కూడా ఆయాలు నాకు వాటర్ సర్వీస్ చేస్తున్నట్టు కనిపించట్లేదు. ప్లీజ్.
దివ్యాంగులకు, వికలాంగులకి గతంలో శాంక్షన్ అయిన వారికి ఈ రోజు సైకిల్స్ పంపిణీ చేస్తున్నారు. ఇవి వారికి ఈ రోజు పంపిణీ చేయబోయే సైకిల్స్. మరియు ఎవరైతే సామర్థ్యం సైకిల్ నడపడానికి కూడా సామర్థ్యం లేని వారు, సో సైకిల్ నడపడానికి కూడా సామర్థ్యం లేని వారికి సో బ్యాటరీ సైకిల్స్ కూడా ఇస్తున్నారు ఈరోజు. సో ఇవి ఈ రోజు కార్యక్రమం కరీంనగర్లోని కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాం, మనం దీనికి సంబంధించిన సైకిల్స్ ఇవి ఇవి ఒక ఒక సామర్థ్యం ఉన్న వాళ్ళకి. సో ఇది ఒక టైప్ ఆఫ్. దీని తర్వాత వీల్ చైర్స్ వీల్ చైర్స్ మరియు సైకిల్స్ మరియు వినికిడి యంత్రాలు వినికిడి యంత్రాలు దీనికి సంబంధించిన వికలాంగులకు సంబంధించిన ప్రతి పరికరాలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఈ రోజు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఆ గతంలో ఏవైతే శాంక్షన్ అయ్యాయో, సో గతంలో ఏవైతే వీళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి ఎవరికైతే శాంక్షన్ అయ్యాయో వారికి ఈ రోజు సైకిల్ వచ్చిందా?
బ్యాటరీ బండి కనిపెడితే ఉట్టి అయితే నాకు ఉట్టిది అవుతుంది. నాకు బ్యాటరీ కావాలి. బ్యాటరీ సైకిల్ పెట్టినాం.
ఏం కావాలి?
బ్యాటరీ సైకిల్ పెట్టినా నేను అట్టి ఉట్టిది ఇస్తా అంటే నాకు అవసరం లేదు, ట్రై సైకిల్ ఇస్తాను అన్నారు. బ్యా- బ్యాటరీ బండి ఇస్తా అంటే నేను ఇప్పటికి మూ మూడేళ్ళు నేను అప్లై చేస్తే అది బండి సంజయ్ అన్న అక్కడికి పోతే రాపి రాసి ఇచ్చిండు. నాకు ఆ చిట్టి కూడా ఉన్నది. ఇప్పుడేమో మళ్ళీ ఉట్టి సైకిల్ అంటే నేను ఉట్టి సైకిల్ కొంచెం
ఓకే, ఇది పరిస్థితి. ఆయనకు ఆ నడవలేని పరిస్థితుల్లో అయితే ఉన్నాడు. ఈయనకు బ్యాటరీ సైకిల్ బ్యాటరీ సైకిల్ అయితే యూస్ఫుల్ గా ఉంటుంది. మామూలు సైకిల్ ఆయన తొక్కలేడు.
నేను దింపలేను, నాకు రెక్కల బలం లేదు సార్. ఇగో నాకు ఒక్క రెక్క పడిపోయింది, ఒక్క రెక్క బ- బలం ఉన్నది. కొంచెం ఒక్క రెక్కతో ఇట్లా మెల్లగా పట్టుకుని గా- ఇటు అటు ఇటు గా ఊళ్ళో తిరుగుటానికి పని చేస్తుంది అని నేను అనుకుంటే బండి సంజయ్ అన్న దగ్గరికి వస్తే నీకెందుకు నేను బ్యాటరీ సైకిల్ ఇప్పిస్తానన్న చిట్టు కూడా నాకు ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడే ఉట్టి సైకిల్ అని ఆ మేడం ఆ ఉట్టి సైకిల్ అని రాస్తే నేను ఉట్టి సైకిల్ నేను కొంచెం
నీ పరిస్థితి ఏంటన్నా?
నేను కూడా బ్యాటరీ సైకిల్ అప్లై చేశాను, బ్యాటరీ సైకిల్ అని రాసింది.
ఓకే, మీకు బ్యాటరీ సైకిల్ అప్రూవల్ అయితే మామూలు సైకిల్ వచ్చిందంటున్నారా? సో మామూలు సైకిల్ మీరు నడపలేరు, సో బ్యాటరీ సైకిల్ కావాలని కోరుకుంటున్నారు.
నడపలేం. ఆ.
సో ఈయనది ఇంకొకటి ఏంటి,
సార్, మేము ముగ్గురం బ్యాటరీ సైకిల్ అని పెట్టినాం. అయితే నాకు వీల్ చైర్ ఇచ్చారు. నేను కాదు పొలం కాడికి అటు ఇటు పోను, ఎట్లా వెళ్తా?
సో పొలం కాడికి వెళ్ళడానికి బ్యాటరీ సైకిల్ కావాలని వీళ్ళ ఈయనైతే నిలబడగలుగుతున్నాడు. సో వీళ్ళైతే అసలు నిలబడలేని పరిస్థితి. సో వీళ్ళకైతే బ్యాటరీ సైకిల్ ఇస్తే బాగుంటుంది.
మాకు వెహికల్ రాపించినాం బ్యాటరీ సైకిల్. నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. వెహికల్ లేదు, ఏం లేదు. అప్లికేషన్ పెట్టినాం, ఇంకా మరి రాలే. ఇక్కడికి వస్తే అది ఇయ్యం, బ్యాటరీ సైకిల్ ఇస్తాం అంటారు.
స్కూటీ రామించిన
స్కూటీ రాపించినాం అలాంటిది.
స్కూటీ రాపిచ్చారా? సో ఏమంటున్నా?
మొబైల్ కౌంటర్ ఐదు. ఐదు.
కావాలంటే చిన్న చేసుకోవచ్చు, పెద్ద కావాలంటే పెద్ద చేసుకోవచ్చు.
రాజయ్య, పెళ్లి రాజయ్య, పెళ్లి మొండయ్య, ఓకేనా? రైట్ నెంబర్ వన్ లోనే ఉంది. నా దగ్గర వచ్చేటప్పుడు నాకు కలవండి. మళ్ళీ సేమ్ ఇక్కడికే రండి.
సరే మేడం.
ఫస్ట్ లిస్ట్ ఫస్ట్ మీకు రండి.
సరే మేడం.
నేను ఇక్కడ రాసిస్తా, నాకు పట్టుకోండి.
ఇక్కడే కావాలా మేడం?
నా దగ్గర.
ఇప్పుడు ఇవన్నీ ఇవాళ మీకు శాంక్షన్ అయినాయా?
పక్క పక్క పెట్టారు కదా.
మీకు ఏమైంది?
మాకు కాలు ఫ్రాక్చర్ అయింది.
కాలు ఫ్రాక్చర్ అయింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మన రామడుగు మండలం వెంకటరూపల్లి నుండి వచ్చాము.
ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇది మీకు కావాలని మీరు అప్లికేషన్ పెట్టుకొని?
సంవత్సరం అవుతుంది. పోయిన జన పోయిన జనవరిలో పెట్టినాం.
వన్ సో ఈ జనవరి, ఇప్పుడు ఈ జనవరి లోపు వచ్చేసింది. ఎట్లా అనిపిస్తుంది?
ఇక ఏదో ఇంట్లో అటు ఇటు పోవడానికి, లోకల్ అటు ఇటు పోవడానికి పనిచేస్తుంది.
దీనికంటే ముందు ఎట్లా వెళ్ళారు మీరు?
అది స్టిక్తో వెళ్ళినాం,
స్టిక్తో వెళ్ళారు. సో ఇది మీకు ఉపయోగంగానే ఉంటుందా?
ఉపయోగకరంగానే ఉంటుంది.
ఇది హ్యాపీయేనా?
అయిపోయింది.
ఒక కాలు పని చేయదు. ఇప్పుడు ఇది నడపగలుగుతారా మీరు? సైకిల్ వచ్చిందా?
బ్యాటరీ బండి కనిపెడితే ఉట్టి అయితే నాకు ఉట్టిది అవుతుంది. నా బ్యాటరీ కావాలి. బ్యాటరీ సైకిల్ పెట్టినాం, Battery cycle.
ఏం కావాలి?
Bandi Sanjay గారికి కృతజ్ఞత చెప్పాలి.
లారీ మీద పని చేసేవాడు. సో అప్పుడు యాక్సిడెంట్ కావడం వల్ల రెండు కాళ్ళు పోయాయి. మీకు ఫ్యామిలీ ఉందా? పిల్లలు? ఇద్దరు ఇద్దరు పాపలు. సో వాళ్ళు ఏం చదువుతున్నారు?
రకాల ఏర్పాట్లు చేసుకున్నాం. చాలా మంది మరి ఇప్పటికే మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు.
మళ్ళీ ఒకరు కావాలి. మన వద్ద కొన్ని వివరాలు తెలపడానికి ఉన్నారు. అన్నగారు, ఎలా జరుగుతుంది ఈ రోజు కార్యక్రమం?
కార్యక్రమం అయితే చాలా విజయవంతంగానే ఉన్నది. కాకపోతే ఏంటంటే ఇంట్లో మాత్రం ఎట్లా ఉన్నదంటే పర్సంటేజ్ ప్రకారంగా ఎనభై శాతం ఉన్న వాళ్ళకు బ్యాటరీ బండి ఇవ్వాలి, అండ్ అరవై నలభై డెబ్బై శాతం ఉన్న వాళ్ళకు ట్రై సైకిల్స్ ఇవ్వాలి, లేదా వీల్ చైర్స్ ఉన్నాయి, క్యాలిబర్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇవన్నీ అప్లై చేసుకున్న దానికంటే వేరే ఇస్తున్నారు. కాబట్టి దయచేసి దీన్ని కొంచెం మేనేజ్ చేసుకుని, అంటే ఎవరికి ఏదైతే అప్లై చేసుకున్నారో అది ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఆ కంపెనీ ప్రతినిధులకు కానీ ఎంపీ గారికి కానీ ఇది ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు కావాల్సింది ఏది కావాలో గదే ఇస్తే బాగుంటుంది. మాకు ఏదాకు ఉచితంగా ఇస్తున్నారు కదా అని చెప్పి ఏది పడితే అది మేము కూడా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేవు. కాకపోతే ఏంటంటే మేము ఏదైతే అప్లై చేసినామో అదే ఇస్తే బాగుంటుంది.
ఈ కార్యక్రమానికి హాస్పిటల్ రావడం
వచ్చినాయి కాబట్టి ఉన్న వాటితోటి ఏం మేనేజ్ చేస్తారు, ఎట్లా మేనేజ్ చేస్తారో ఇక వాళ్ళకే అది నాయకత్వానికే వదిలేస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఉన్న వాళ్ళు ఏదైతే అప్లై చేసుకున్నారో అది ఇస్తే బాగుంటుంది అని చెప్పి మాకు ఇక దివ్యాంగుల సంఘం నుండి మేము ప్రత్యేకంగా దీని గురించి కోరుతున్నాం.
కొంచెం వెనక్కి వెనక జరండి అమ్మ, అమ్మ వెనక జరండి అన్న, కాక వెనకరే మేడం, కొంచెం వెనక జరండి అమ్మ.
వెనక జరండి.
కొంచెం వెడల్పు ఉండండి, మీరు ఇంత ముందు
అమ్మ, మీరు ఇట్లా ఉండకండి, ఇట్లా అటు ఉండండి అమ్మ.
మీరు కొంచెం వెనకకి వెళ్ళండి అమ్మా.
అమ్మ ఇట్లుండి, ఇటు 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 పక్కన ఇటు ఇటు ఫేస్ చేయండి అమ్మ.
అమ్మ సైడ్గా నిల్చోండి, సైడ్గా నిల్చుంటే అంత కవర్ అవుతుంది.
అమ్మ ఇంకొంచెం వెనకకి వెళ్ళండి.
వెనకకు ఉండండి అమ్మ, మీరు ఉంటే- అమ్మ మీరు వెనకకి వెళ్ళండి. ఆ, అట్లుండండి అట్లుండండి, ఇటు తిరగండి. మీరు వచ్చేయండి.
మీరు ఎంత వెనక వస్తే మంచిగా అమ్మా, మీరు అందరు కవర్ అవుతారు. మీరు వెనక వెళ్ళండి, ఇంకొంచెం వెనకకి వెళ్ళండి. అందరు అందరు వస్తలేరమ్మా.
వెనక తిరిగి వెనక తిరిగి వెనక తిరుగు.
ఆగే అమ్మ ఒక్క నిమిషం ఆగు.
నేను చూపిస్తా, మీరు ఓపిక ఉండమని. నేను చెప్తున్నా.
అటు అటు ఇక్కడ మీరు
అవునా? కలిసి దీక్ష మళ్ళా పెద్ద బాబు ఇంకో సిస్టరు కలిసి బాగా
అలాగే మేడం చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నారు. జరగదు జరగండి పోయి.
నేను పోయినాక ఇక మీరు ఉండు ఎందుకే ఈడ?
అడ్డం రా వాళ్ళకి. నువ్వు అటు ఇటు వచ్చినాక అయ్యాలి, నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నా, నీ దగ్గరకు వచ్చినా నువ్వు ఇయ్యాలి వాళ్ళతో.
Sir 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 ఒక్క నిమిషం సార్.
అన్న ఇక్కడ మేడం ఉంది, మేడంకి చెప్పు. ఇక మేడం చూస్తారు, మేడంకి చెప్పు. ఏదైనా ఉంటే మేడం ఎంపీ గారు వెళ్ళాక మేడం ఇక్కడనే ఉంటారు, మేడం అడగండి. స్పీడ్గా రాకు. మెల్ల మెల్ల పడతావు.
జరిగి జరిగి
ఎనిమిదో తరగతి కానీ ఇప్పుడే రెండు నెలల.
ప్రతి ఆగమంటారు సార్. నేను సార్ని ఎప్పుడు కలవాలి?
ఎన్నిసార్లు వస్తుంది?
ఆగు, అరే అరే ఆగండి, తీయండి
సార్.
సార్. సార్ సార్ నమస్కారం సార్, మీ అభిమాని సార్ నేను.
సార్, నేను ఉస్మానాబాద్ నుంచి వచ్చిన సార్.
ఒకసారి మేడం మారుతుంది.
సార్ చాలా ఏళ్ళ నుంచి తిరుగుతున్నా సార్, ఇది చాలా ఏళ్ళ కింద పెట్టిన స్కూటీకి ఇంతవరకు స్కూటీ రాలేదు సార్ నాకు.
సార్ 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 ఉస్మానాబాద్ నుంచి వచ్చిన. అదే రెండు సార్లు నాకు ఫోన్ చేసిన సార్, పేరు రాలేదు సార్ అందులో. సార్
చాలా ఏళ్ళ సార్, నేను అనాథను సార్.
నేను చెప్తే నేను చెప్తే పోయినావు నువ్వు.
పోయించా సార్.
ఏమంటారంటే ఇన్ని రోజులు చేయలే కదా, ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు తీసుకుంటున్నారు, మళ్ళీ వెంటనే పెడతారు ఫోన్ మర్చిపోయి అయిపోయి
సార్
సార్ ఉస్మానాబాద్ నుంచి వచ్చింది సార్, రెండు సార్లు మర్చిపోయింది సార్.
సార్ ఇది మీ దగ్గర ఉందా?
ఇప్పుడు ఏదో వచ్చిన వాళ్ళకి తీసుకో, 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 ఫోన్ తీసుకో, అయిపోయింది.
నన్ను పేరు వచ్చింది, ఫోన్ చేసింది సార్. Sir sir sir.
మంచిగా.